సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం పరిధిలోని పదకొండు డివిజన్లలో ఉదయం ఏడు గంటలకు ఎన్నికల పోలింగ్ మొదలవగా సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగింది. బ్యాలెట్ పద్ధతిలో ఈ ఎన్నికలు జరిగాయి. కౌంటింగ్ పూర్తయిన వెంటనే ఫలితాలు ప్రకటించనున్నారు.
K Suryanarayana two thirty five. Asadi Narayana two fifty.
ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం పరిధిలోని పదకొండు డివిజన్లలో సింగరేణి ఎన్నికలు జరిగాయి. ఎన్నికల కోసం ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలు, పదకొండు కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో పదమూడు కార్మిక సంఘాలు తలపడ్డాయి. ఈ ఎన్నికల్లో తొంభై ఐదు శాతం ఓటింగ్ జరిగింది. సింగరేణి వ్యాప్తంగా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది కార్మికులుండగా ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. బెల్లంపల్లి ఏరియాలో తొంభై ఆరు పాయింట్ రెండు తొమ్మిది శాతం, మందమర్రిలో తొంభై మూడు పాయింట్ మూడు ఎనిమిది శాతం, శ్రీరాంపూర్లో తొంభై మూడు పాయింట్ సున్నా మూడు, కార్పొరేట్లో తొంభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం, కొత్తగూడెంలో తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, ఇల్లందులో తొంభై ఎనిమిది పాయింట్ మూడు ఏడు శాతం, మణుగూరులో తొంభై ఏడు పాయింట్ సున్నా ఆరు, అర్జీ తొంభై మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, అర్జీ టూలో తొంభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు శాతం పోలింగ్ నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. సింగరేణి ఎన్నికలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
మురళి, ఆ ఇక మొత్తంగా తీసుకున్నట్టయితే singareni పోలింగ్ అయితే ప్రశాంతంగా ముగిసింది. శ్రీరాంపూర్ ఏరియాలో అంటే మొత్తం ఓట్లు తొమ్మిది వేల నూట ఇరవై ఏడు గాను ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఒకటి ఓట్లు నమోదయ్యాయి. మొత్తంగా బెల్లంపల్లి డివిజన్లో తొమ్మిది వందల తొంభై ఆరు ఓట్లకు గాను తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు, అక్కడ తొంభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నమోదైంది. అదేవిధంగా శ్రీరాంపూర్ ఏరియాలో తొంభై మూడు పాయింట్ సున్నా మూడు శాతం నమోదైంది. ఇక మందమర్రి ఏరియాలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కార్మికుల ఓట్లకు గాను నాలుగు వేల ఐదు వందల పదిహేను మంది singareni కార్మికులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అక్కడ పోలింగ్ శాతం తొంభై మూడు పాయింట్ మూడు ఎనిమిదిగా నమోదైంది. ఇక దీనికి సంబంధించి ఇప్పుడే కౌంటింగ్ ప్రారంభమైంది. ముందుగా ఆ ఓట్లను యూనియన్ల వారీగా ఏర్పాటు చేసినటువంటి బాక్సులలో వేస్తారు. అయితే శ్రీరాంపూర్ లో ఆఫీసర్స్ క్లబ్ లో మొత్తం తొమ్మిది టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. పదమూడు యూనియన్లకు సంబంధించి పదమూడు బాక్సులు ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క దాంట్లో ఇరవై ఐదు చొప్పున ఓట్లను ఆ కట్టే కట్టలు కడతారు. ఆపై ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయనే దానిపైన లెక్కిస్తారు. అయితే దీనికి సంబంధించి ఏర్పా ఓట్ల లెక్కింపుకు సంబంధించి ఏర్పాట్లు చేస్తారు. అటు ఆ బెల్లంపల్లి మందమర్రి ఆ ఓట్లకు సంబంధించి మందమర్రి సిఆర్ క్లబ్ లో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. ఒక్కొక్క టేబుల్ కు ఐదుగురు చొప్పున మొత్తం తొమ్మిది ఆ టేబుల్లో గాను నలభై ఐదు మంది కౌంటింగ్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అయితే పోలింగ్ అయితే పోలింగ్ అయిపోయిన తర్వాత బాక్స్ ఇక్కడికి తరలించి ఇప్పుడు కౌంటింగ్ అయితే ప్రారంభించారు. ఏడు గంటలకే కౌంటింగ్ ప్రారంభించారు. అయితే ఇప్పుడే ఆ కౌంటింగ్ కేంద్రాల్లో ఈ బాక్స్ ఏవైతున్నాయో బ్యాలెట్ బాక్స్ లో ఉన్నటువంటి వాటిని విప్పి టేబుల్ల పైన ఆ వీటిని ఓట్లను టేబుల్లో వేసి వాటికి బాక్సులలో ఏదైతే యూనియన్ల వారిగా డివైడ్ చేస్తున్నారో ఆ యూనియన్ల వారిగా డివైడ్ చేసేటువంటి కార్యక్రమం అయితే కొనసాగుతుంది. అదేవిధంగా వీటి తర్వాత ఆ ఒక్కొక్క బాక్స్ లో యూనియన్లకు సంబంధించినటువంటి ఓట్లను వేసి తర్వాత ఇరవై ఐదు వారిగా మళ్ళీ వాటిని అన్నింటినీ ఒక దగ్గరికి చేర్చేసి మళ్ళీ యూనియన్ల వారిగా ఆ ఇరవై ఐదు ఇరవై ఐదు కట్టలు ఏవైతున్నాయో ఆ కట్టల వారిగా లెక్కింపు అయితే చేపడతారు. అయితే ఏడు గంటల నుంచి ఈ లెక్కింపు ప్రక్రియకు సంబంధించి ఇంకా కొనసాగుతూనే ఉంది. తొమ్మిదిన్నర నుంచి ఆ ఓట్లనైతే లెక్కింపు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆ ఓట్లను బ్యాలెట్ బాక్స్ లో తెరిచి ఆ ఏవైతే ఓట్లు ఉన్నాయో ఓట్లను కట్టలు కడుతున్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. ఆ దీనికి సంబంధించి తొమ్మిదిన్నర తర్వాత లెక్కింపు అవుతే సుమారుగా ఆ పన్నెండు అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు తుది రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈ కౌంటింగ్ సెంటర్ దగ్గర చాలా ఇప్పటికే బందోబస్తు, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. కౌంటింగ్ లోకి ఎవరిని అనుమతించట్లేదు. పోలింగ్ ఏజెంట్లు తర్వాత పోలింగ్ ఏజెంట్లతో పాటు కొంత అధికారులను తప్ప మరెవరిని కూడా కౌంటింగ్ సెంటర్ లోకి అయితే అనుమతించట్లేదు. ఇంకా కౌంటింగ్ అనుమతించడం లేదు. కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. Murali.
Right, thanks for update Srinivas.